మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శ్రుత జనప్రియదానశీలే శ్రీవేంకటేశ దయితే.
Hello guys, welcome back to our channel Sowjanya Shetty vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి.
ఏ దిగు.
ఇక్కడ చూడు మా వాడు సర్కస్ చేస్తున్నాడు. వీళ్ళతోటి ఇంకా మామూలుగా ఉండదు నాకు.
ఏం చెప్పినావు ఇట్రా విన్ని, ఇట్రా విన్ని. అరే పడుతురా నువ్వు, సర్కస్ చేయి మాకు. ఇట్రా, అట్లా చేయకూడదు, ఇట్రా సర్కస్. కుర్చీ మడత పెట్టి దూరం పో, దూరం. కుర్చీ మడత పెట్టి అడ్డం లేరా, కుర్చీ మడత పెట్టి
హౌస్లో ఇంకా నలుగురున్నారు.
చాలు.
ఆ
అవును, మీరు ఎప్పుడైనా చెప్పులు చెదలు పట్టడం చూసారా? ఇది నాకు చాలా వింతగా చాలా కొత్తగా కూడా ఉంది. అసలు దీన్ని చెదలు పట్టడం అంటారో ఏమంటారో కూడా నాకు అర్థం కావట్లేదు. జస్ట్ వీటిని కొని పక్కన పెట్టినాం అనమాట. వాడని కూడా వాడలేదు ఎవరు. ఇవి నా చెప్పులు కూడా కాదు, మా అత్తయ్య అన్నమాట. వీటిని మేము అసలు వాడలేదండి, కానీ ఎందుకో ఇలా అయిపోయినాయి. మొత్తము మనది పొట్టు ఉంటుంది కదా, పొట్టు రాలిపోయినట్టు మొత్తము అలా రాలిపోయింది. అవి ఖాళీగా పక్కన పెట్టినా అట్లా అయిపోయినాయి అనమాట. మరి ఎందుకు ఇట్లా అయినాయో ఏమైనాయో కూడా నాకు తెలీదు. అసలు ఎందుకు ఇట్లా అయితే కూడా నాకు తెలీదు. అస్సలు యూజ్ చేయకుండానే మొత్తం ఇట్లా ఖరాబ్ అయితే అయిపోయినాయి. ఎందుకు ఇట్లా అయితే ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి స్టార్టింగ్లో కొన్నప్పుడు అయితే బాగానే ఉన్నాయి. మేము ఎక్కువ బయటికి వెళ్ళం కదా, ఇంట్లోనే ఉన్నప్పుడు చెప్పులు యూజ్ చేయం కాబట్టి కొని వాటిని అట్లా పక్కన పెట్టేసినాము. కానీ చ కొన్ని రోజుల తర్వాత బయటికి వెళ్ళాం వెళ్దామని చూస్తే సడన్గా అవి అట్లా అయిపోయినాయి అన్నమాట. మరి వీటితోటి నాకు ఒక మర్చిపోలేని ఇన్సిడెంట్ ఉంది, అందుకే వీటిని నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవి ఎక్కువ రోజులు స్టాక్ ఉంటే ఇట్లా అయితే ఏమో, మరి మీకు ఏమన్నా తెలిస్తే ఒకసారి కమెంట్ చేయండి. మా హస్బెండ్ ఏంటో తీసుకొస్తే అన్నీ ఒకే రోజు తీసుకొని వస్తాడు, లేదంటే అసలేమి తీసుకురాకుండా వస్తారు. ఇక్కడ మా హస్బెండ్ అయితే కచోరీ ఇంకా సమోసా బజ్జీ మూడు ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చారు. నాకు ఈ సమోసాలో వచ్చే సమోసా కన్నా అందులో వచ్చే మిర్చి అంటే చాలా ఇష్టం అన్నమాట. చాలా బాగుంటాయి. మా పిల్లలు అయితే నాకే ఇస్తారు, తిను మమ్మీ తిను మమ్మీ అని. ఇక్కడ ఈ త్రీ ఐటమ్స్లో నాకు బజ్జీ అంటే చాలా ఇష్టం అన్నమాట. నా ఫేవరెట్ అనుకోండి. ఇంకా మా హస్బెండ్ నా కోసమే సపరేట్గా తీసుకొని వస్తారు బజ్జీ అయితే. ఇంకా మా హస్బెండ్కి ఏమో ఈ కచోరీ అంటే బాగా ఇష్టము. ఈరోజు ఏందో ఈ కచోరీలో ఆనియన్స్ వేయలేదు. రోజైతే ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలు వేసి ఇస్తారు. ఈ కచోరీ నాకు అంతగా నచ్చదు.
ఇందులో మీకేది ఇష్టమో కామెంట్ చేయండి. ఈ కచోరీలో ఏమేమి వేస్తారో కానీ అందులో కొంచెం స్వీట్గా, కొంచెం లైట్ సాస్ లాగా ఎట్లనో అనిపిస్తుంది నాకు ఆ టేస్ట్ అయితే. నేను సరిగా తినను. ఇంకా టూ డేస్ తర్వాత నేను డ్రాగన్ ఫ్రూట్ అడుగుతున్నానని డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకొని వచ్చారు. ఇవి అందరూ ట్రై చేసి ఓల్డ్ అయిపోయినాయి, కానీ నేనైతే ఇంతవరకు వీటిని అస్సలు ఒక్కసారి కూడా ట్రై చేయలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇది టేస్ట్ అయితే అంతగా చెప్పుకోదగిన స్పెషల్ టేస్ట్ అయితే ఏం లేదనమాట. జస్ట్ ఏదో చప్ప చప్పగా అట్లా ఉంది, టేస్ట్ ఉండి లేనట్టు అట్లాగా. ఓకే ఫైన్, ఇన్ని రోజులు అనుకున్నందుకు ఫైనల్గా డ్రాగన్ ఫ్రూట్ అయితే తిన్నాను. దీంతోపాటు మా హస్బెండ్ ఇంకా సీతాఫలాలు కూడా తీసుకొని వచ్చారు. చూడండి ఎన్ని తీసుకొని వచ్చారు. ఇవన్నీ గట్టిగానే ఉన్నాయి సీతాఫలాలు. ఇంకా రేపటికైతే మంచిగా మాగిపోతాయి, రేపైతే తినొచ్చు. ఈ ఫ్రూట్స్లో కూడా నాకు సీతాఫలాలు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఫైనల్గా ఎన్ని రోజులకి సీతాఫలం డ్రాగన్ ఫ్రూట్ అయితే తిన్నాను. మా పిల్లల్ని డ్రాగన్ ఫ్రూట్ తినరా అంటే, మమ్మీ డ్రాగన్ ఫ్రూట్ తింటే డ్రాగన్ లాగా అవుతారు మమ్మీ, తినకూడదు అని మా పిల్లలు అయితే అసలు తినలేదు. నేను ఒకటి, మా హస్బెండ్ ఒకటి అయితే తిన్నాము.
ఇగో సాత్విక్ డ్రాగన్ ఫ్రూట్.
వద్దు మమ్మీ, డ్రాగన్ ఫ్రూట్ తింటే డ్రాగన్ అవుతాం.
ఎందుకు? డ్రాగన్ అవ్వరురా, తిను.
వద్దు మమ్మీ.
అలా ఉంటుంది మా పిల్లలతోటి. వీడైతే కొత్తగా ఏదన్నా ట్రై చేయరా అంటే అసలు ఏమి ట్రై చేయడు అనమాట. వాడికి ఇంతకుముందు ఏ అయితే నచ్చినాయో అవే తింటాడు కానీ కొత్త ఏమి తినడు. మా చిన్నోడైతే ఇంకా సేమ్ నాలాగే ఏది దొరికితే అది తినేస్తాడు.
ఇక్కడ ఫైనల్గా మా పిల్లల్ని ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తున్నాము. టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయితే అయింది. ఇట్లా డైలీ ఆటో వచ్చి ఇంటి ముందే ఎక్కించుకొని వెళ్తుంది అనమాట. స్కూల్ వ్యాన్ కూడా ఉందిలే కానీ చిన్నపిల్లలు కదా, స్కూల్ వ్యాన్లో వద్దులే అని అన్నారు.
బాయ్.
అందుకని చెప్పేసి ఆటోలో అయితే పంపించేస్తున్నాము. ఇంకా మనకి ఇప్పుడు కొంచెం ఇంట్లో హడావుడి అయితే తగ్గినట్లే అనమాట. ఇంకా నేను చెప్పాను కదా డైలీ ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను అని చెప్పేసి. ఇంకా ఈ స్టాండ్కి ఈరోజు అయితే పని పడింది. ఇన్ని రోజులు వాడట్లేదు కదా, వీడియోస్ ఏం షూట్ చేయట్లేదని దీన్ని మూలనైతే పడేసాను. ఇది వచ్చేసి నేను మీషోలో వన్ ఫార్టీ అలానే తీసుకున్నాను, చాలా తక్కువ ప్రైస్కి. దానికి తగ్గట్లే ఉంది అది కూడా. అంటే ఎక్కువ హైట్ ఏమి ఉండదు, నార్మల్గా కొంచెం హైట్ వరకు అయితే ఉంటుంది. ఇదిగో ఓన్లీ ఇంతే అనమాట. అది గింబల్ లాగా అయితే ఏం వర్క్ చేయదు. నేను ఫస్ట్ గింబల్ అనుకున్నాను కానీ వన్ ఫార్టీకి ఏం గింబల్ వచ్చి దాన్ని బుక్ చేసి చూస్తే అది జస్ట్ మనం ఎట్లా ఆన్ చేసి పెడితే అట్లనే ఉంటుంది అనమాట. కాకపోతే ఇట్లా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, మనకి ఎట్లా కావాలి అంటే అట్లా ఫోన్ మొబైల్ పెట్టుకోవచ్చు. పైన చిన్న లైట్ కూడా ఇచ్చారు. నేను యూట్యూబ్ కోసం మనీ ఖర్చు పెట్టి తీసుకున్నదంటే అదే అనమాట. ఇంకా మొబైల్ ఎలాగో అందరి దగ్గర ఉంటుంది కదా, ఇంకా స్టాండ్ అయితే తీసుకున్నాను ప్రత్యేకంగా. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసిన తర్వాత నాకు ఎందుకో పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే తినబుద్ధి అవుతుంది. ఈ మధ్య ఎందుకో అండి ఎక్కువగా పచ్చళ్ళే తినబుద్ధి అవుతుంది నాకు. అంటే నిల్వ పచ్చళ్ళు ఏం కాదు, అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటాం కదా, ఆ పచ్చళ్ళు అయితే తినబుద్ధి అవుతుంది. అందుకే ఇక్కడ నేను నా కోసం సపరేట్గా అని చెప్పేసి పచ్చడి అయితే చేసుకుంటున్నాను. మా ఇంట్లో పచ్చళ్ళు ఎవరు తినరు. మా పిల్లలకి చెప్పాను కదా ఆల్రెడీ బెండకాయ దొండకాయ ఈ ఫ్రైలే తింటారు. వాళ్ళకి ఆల్రెడీ నేను బెండకాయ ఫ్రై అయితే చేసి పెట్టాను. నాకు పచ్చళ్ళు వచ్చేసి చాలా ఇష్టం అనమాట. ఇందులో మెయిన్గా వచ్చేసి పచ్చిమిర్చి పచ్చడి ఒకటి, ఇంకా చింతొక్కు ఉంటుంది కదా, ముడి చింతొక్కుతో పచ్చడి చేస్తారు, అది కూడా నాకు చాలా ఇష్టం అనమాట. నేను అమ్మ ఊరికి వస్తున్నా అని చెప్తే మా ఇంట్లో నేను వెళ్ళేసరికి రెండు పచ్చళ్ళు అయితే ఖచ్చితంగా అయితే ఉంటాయి. నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం ఈ రెండింటిలో ఫస్ట్. మా అమ్మమ్మ పచ్చళ్ళు బాగా నూరేదన్నమాట.
నాకు
ఎందుకో మా అమ్మమ్మ ఈ మధ్య చాలా గుర్తొస్తుంది అనమాట. మా అమ్మమ్మ రెండు వేల ఇరవై ఒకటి జూన్ జూలై సెకండ్న చనిపోయింది. జూలై ఫస్ట్ మా చెల్లి పెళ్ళి అనమాట. మా చెల్లి పెళ్ళికి కూడా రాలేదు. మా చెల్లి పెళ్ళి అయిపోయిన నెక్స్ట్ డే ఇంక మా అమ్మమ్మ అయితే చనిపోయింది. మా అమ్మమ్మ కూడా చాలా కష్టాలు ఫేస్ చేసింది. ఎవరికైనా కష్టాలు కామనే అనుకోండి. ఒక స్టేజ్లో మా అమ్మమ్మ అయితే ఇంకా చాలా అంటే చాలా కష్టాలు పడాల్సినవి అన్నీ పడిందనమాట. కానీ ఆమె లైఫ్ లాస్ట్కి కూడా అట్లనే అయిపోయింది. ఇంకా అన్ మా అమ్మమ్మ ఎంత మంచిదంటే రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు వెళ్తున్నా కానీ వాళ్ళని పిలిచి మరీ అన్నం పెట్టేదన్నమాట, వాళ్ళు అడగకపోయినా. అట్లా అని మా అమ్మమ్మ వాళ్ళది వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ ఏం కాదు, వాళ్ళు కూడా చేసుకుంటే తినే టైపే. అయినా రోడ్డు మీద ఎవరన్నా కనిపిస్తే మాత్రం పిలిచి మరీ ఇంటికి అన్నం పెట్ట. ఇంకా పూజల విషయానికి వస్తే మా అమ్మమ్మ ఆమెకు చేతనైనంత దాంట్లో ఆమె పూజలు మంచిగానే చేసుకునేదన్నమాట. మా అమ్మమ్మ చనిపోయి ఒక వన్ టూ ఇయర్స్ ముందు కింద పడి కాలు అయితే ఇరిగింది. కాలు ఇరిగిన తర్వాత ఆపరేషన్స్ కూడా చేయించినాము. అయినా ఒక వన్ టూ ఇయర్స్ టోటల్గా స్టాండ్ మీద అయితే బతికిందనమాట. స్టాండ్ పట్టుకొనే తిరిగేది, సింగిల్గా నడవలేకపోయేది. అట్లాంటి ఆమె అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ ప్రతి ఆదివారం వచ్చిందంటే ఖచ్చితంగా ఆమె బండలు తుడుచుకొని, అంటే ఆమె సింగిల్గానే ఉండేదన్నమాట త్రిపురాంతకంలో సపరేట్ హౌస్లో కట్టించుకొని. ఆ ఆమె అలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఖచ్చితంగా ఆమె బండలు తుడుచుకొని ప్రతి ఆదివారం శ్రీలక్ష్మి అమ్మవారికి అయితే పూజ చేసేది. పూజలు కూడా ఆమెకు చేతనైనంత దాంట్లో ఆమె మంచిగానే చేసుకుంది. ఇంకా సహా హెల్ప్ చేసే దాంట్లో ఎవరైనా అడుక్కునే వాళ్ళు కనిపించినా పిలిచి మరీ పెట్టేది. మా అమ్మమ్మ వాళ్ళు ఒకానొక టైంలో ఒక పూట తింటే రెండో పూట పస్తు పడుకున్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కానీ ఆమె ఎవరైనా కనిపిస్తే పిలిచి మరీ పెట్టేదన్నమాట. మా అమ్మమ్మ ఇంకా మాకేమని చెప్పిద్దంటే, ఇంకా వేరే వాళ్ళకి పెట్టే ఏమన్నా ఉంటే ఫ్రెష్వి మంచివే పెట్టాలి, పాడైపోయినవి ఏమన్నా ఉంటే మనమే తినాలి అని చెప్పే టైప్ అన్నమాట చెప్పిద్ది మాకు. పాడైపోయినాయి అయితే అంటే కొంచెం సద్దన్నం అది మంచిగా ఉన్నా కానీ అది పెట్టనియ్యదు, అప్పటికప్పుడు వండింది అయితేనే పెట్టనిచ్చేది ఇంట్లో ఉంటే. అట్లా చేసేదన్నమాట హెల్ప్ కూడా. అయినా ఆమె అంత మంచిగా హ్యాపీగా ఉన్న మూమెంట్స్ అయితే ఏం లేవు నాకు తెలిసి. ఆమె పడాల్సిన ప కష్టాలన్నీ పడింది, అన్నీ అనుభవించింది అనమాట. మేమంటే చాలా ఇష్టం మా అమ్మమ్మకి, ఎందుకంటే మా అమ్మ లాస్ట్ మా అమ్మమ్మకి.
లాస్ట్ ఆమెకి మేము ఇంట్లో ఎవరికైనా ఫస్ట్ పెద్ద పిల్లలు అలాగే లాస్ట్ పిల్లలు అంటేనే చాలా ఇష్టం ఉంటుంది కదా, అట్లనే లాస్ట్ ఆమెకి పుట్టిన పిల్లలం మేము కాబట్టి మేమంటే చాలా ఇష్టం అనమాట మా అమ్మమ్మకి. చాలా బాగా చూసుకునేది. మేము ఆడుకునేటప్పుడు కూడా అప్పట్లో మాకు రెండు రూపాయలకి తాట నుంచి వచ్చేదన్నమాట. మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు కూడా డైలీ మేము ఆడుకుంటుంటే పిలిచి మరీ రెండు రూపాయలు ఇచ్చేది. మేము వెళ్ళి తాట నుంచి కొనుక్కొచ్చుకునే వాళ్ళం. చాలా అంటే చాలా అనుభవాలు అయితే ఉన్నాయి. నాకు ఎందుకో మా అమ్మమ్మ గురించి చెప్పబుద్ది అంతే చెప్పానండి. ఇంకా ఇవి వచ్చేసి మా చిన్నోడికి అయితే తీసుకున్నాను, మీషోలో బుక్ చేశాను. ఈ రెండు కలిసి ఓన్లీ త్రీ ఫిఫ్టీనే పడింది అనమాట. చాలా బాగా నచ్చినాయి నాకు, చూడంగానే నచ్చినాయి. మా హస్బెండ్కి చెప్తే సరే బుక్ చేయి అన్నారు, చేశాను, చాలా బాగా వచ్చినాయి.
ఆ రోజు వచ్చేసి జూలై ట్వంటీ అనమాట. ఆ రోజు నైట్ అయితే గ్యాస్ అయిపోయింది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఎన్ని రోజులు వచ్చిద్దో ఇంకా చూడాలి అది ఇది అని చెప్పి. ఇప్పుడు మాకు టోటల్గా ఒక వారం తక్కువ నా మూడు నెలలు అయితే వచ్చిందనమాట. అంటే ఏప్రిల్ ట్వంటీ సెవెన్ పెట్టాను, జూలై ట్వంటీ అయితే గ్యాస్ అయిపోయిందనమాట. అంటే మేము ట్వంటీ డేస్ ఊరికి వెళ్ళి వచ్చాంలేండి అటు ఇటుగా, అందుకని ఇంకా ట్వంటీ డేస్ తీసేస్తే ఇంచుమించు రెండు నెలలు అయితే గ్యాస్ వచ్చిందనమాట. అప్పుడు ఎండాకాలం కాబట్టి వచ్చింది, ఇంక ఇప్పుడైతే రాదులేండి. ఈ చలికాలం వాటర్ కూడా గ్యాస్ మీదే కాగ కాగబెడతాం కాబట్టి ఇప్పుడైతే రాదు. ఇంకా గ్యాస్ అయిపోయింది కదా, ఇంకా అక్కడ ప్లేస్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఆ గ్యాస్ బండ పెట్టేదాని వరకు. మా ఇంట్లో ఎలక ఉంది కదా, ఆ ఎలకేమో ఇంకా పడట్లేదు. దానికోసం రోజు ఏదో ఒక ఫుడ్ పెట్టినా కానీ పడడానికి అది చాలా తెలివిగా తప్పించుకుంటుంది అనమాట, పడట్లేదు. ఈ రెండు మూడు రోజుల నుంచి అది ఉన్నట్లు కూడా అనిపించట్లేదు, ఉందో లేదో కూడా క్లారిటీగా తెలియదు. కానీ మొన్నటిదాకా ఉంది కదా, ఇప్పుడైతే అన్నీ పాడు చేసిందనమాట. ఈ చింతపండు ఇట్లా బయట పెట్టినందుకో ఏమో ఆ చింతపండు ఈనెలకైతే బూజు వచ్చేసింది. ఇంకా దాన్ని అయితే తీసేస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ పెట్టుకుంటాను అనమాట నేను. అవన్నీ కూడా తీసేసి ఇంకా అయిపోయింది, గ్యాస్ అయిపోయింది కదా, మొత్తం ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఎక్కువ యూజ్ చేయట్లేదు, అందుకని ఇవన్నీ కూడా ఒకసారి తోమేద్దామని చెప్పి షింక్లో అయితే వేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఈ వైట్ మా పేపర్ లాగా ఉంది కదా, అదేంటంటే షాపుల్లో వేసుకుంటారు కదా పట్టా లాంటిది, అలాంటిది అన్నమాట అది. మేము ఆల్రెడీ ఇంతకుముందు షాపులో వేసిందే. ఇంకా అవన్నీ కూడా తీసేసి నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి గ్యాస్ బండ వెనుక ఎలక ఎంత చెత్త పెట్టిందో, చాలా చెత్త అయితే పెట్టిందనమాట. ఇంకా గ్యాస్ అయితే ఇక్కడ నేను తీసేసి ఎక్స్చేంజ్ చేద్దామని ఇదైతే పెడుతున్నాను. ఇవంతా కూడా నేను మొత్తం తీసేసి ఆ వైట్ అవి ఉన్నాయి కదా, అది నీట్గా అంట్లు తోముకుంటారు కదా, ఆ పీస్ తోటైతే బాగా రుద్ది నీట్గా అయితే చేసుకున్నాను అనమాట. అదిగో అదంతా ఎలకబెట్టిన చెత్త.
ఇంక ఇవన్నీ తీసేసి వాటిని నీట్గా వాష్ చేసుకొని, ఇప్పుడు ఈ వర్షాలకి ఏం ఆరుతుంది కానీ ఒక క్లాత్ తోటి అయితే ఆ ఉన్న వాటర్ని మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని, ఈ ఏరియాలో కూడా హిట్ ఉంటుంది కదా, ఆ హిట్ అయితే కొట్టేసి మొత్తం నీట్గా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ హిట్టుకుండే పుల్ల కూడా పోయింది, అది ఎటు పోయిందో ఏమో, ఇంకా అట్లనే కొట్టేసినాను. అది కూడా కొన్ని చాలా రోజులైంది. ఇంకా ఆ లాస్ట్ టైం అయితే ఆ లాస్ట్ టైం అప్పటి వరకు వచ్చింది, అది కూడా అయిపోయింది. నీట్గా హిట్ కొట్టేసి మొత్తం కడిగేసుకొని నీట్గా అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ కడగడానికి అయితే వేసుకున్నాను అవి. ఇంకా అవన్నీ అయితే నేను నీట్గా కడిగేసి ఒక పొడి క్లాత్ తోటి మొత్తం తుడిచేసి అక్కడైతే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ నేను గ్యాస్ కూడా పెట్టేసుకున్నాను. అక్కడ మా వెనక పెళ్ళి గ్యాస్ బండ వెనక పెళ్ళికి కుండలు ఉంటాయి కదా, ఆ కుండలు అయితే పెట్టేశాను. అవి అక్కడ ఉంటేనే సేఫ్గా ఉంటాయి, లేదంటే మా పిల్లలు పగలగొట్టేస్తారు అట్లా చేసి ఇట్లా చేసి, అందుకే వాటిని అక్కడ పెట్టేశాను. ఇంకా ఫైనల్గా గ్యాస్ అయితే పెట్టేశాను అనమాట. చూడండి అక్కడ ఎంత చెత్త వచ్చిందో. ఎలకలు ఉంటే ఎక్కడ ఏం చెత్త పడతాయో కూడా అర్థం కాదు, రోజు క్లీన్ చేసుకోవాల్సి
ఇదా
ఉమ్.
వచ్చిద్ది.
స్టార్.
ఇంకా మా వాడి డ్రాయింగ్ వేయండి, మా వాడి డ్రాయింగ్ వీడియో పెట్టండి అంటున్నారు కదా.
స్టార్ కింద వేసినవేంది మరి ఇక్కడ నేల దగ్గర? ఇదేంటిది, నేలేనా?
అవును,
ఈ వర్షం పడుతుంది కదా, వాడే నేను
మరి నేల దగ్గర స్టార్ వేసినవేంది?
ఎందుకంటే స్టార్లు ఎప్పుడు మనకన్నా చిన్నగా ఉంటాయి,
పనులు చేసుకుంటుంటే వాడే కూర్చొని డ్రాయింగ్ అయితే వేసాడు.
నీకన్నా చిన్నగా ఉంటాయా స్టార్లు?
మనకన్నా చిన్నగా ఉంటాయిగా.
సరే, ఇదేంటిది నాకు అర్థం కాలేదు.
అది గొడుగు.
గొడుగు ఫ్యాన్ లాగుంది, ఫ్యాన్ లాగుంది. ఇది ఎవరు, నువ్వేనా?
కాదు, వేరే వాళ్ళు.
ఉమ్, వేరే వాళ్ళ. ఇదేంటిది మరి ఇక్కడ? ఇదేంటిది?
అది మట్టి,
ఇది మట్టా?
ఇది మట్టి,
ఇది ఇది రెడ్ కలర్ది,
అది స్టార్.
ఇది కూడా స్టారేనా?
ఇది ఏంటిదో చెప్పాలా?
ఆ, చెప్.
వర్షం మబ్బు.
వర్షం అబ్బా, ఇది వర్షం పడుతుందా? ఉహు.
అందుకే ఒక ఆయన గొడుగు తీసుకుంది.
వీళ్ళిద్దరు ఎవరు? వీళ్ళిద్దరు ఎవరు?
ఇన్ పేరు చోటా భీమ్, ఇన్ పేరు రాణి.
ఉమ్. <laughs> చోటా భీమ్ లావుగున్నాడా ఫేస్? ఈయన?
ఈయన చోటా భీము, ఈయన
ఉమ్, ఉమ్.
అక్క.
ఆహా, సరే. ఈయనెవరు?
ఆ శివుడు,
ఈయన శివుడా? ఏ ఇక్కడ
అమ్మవారు.
అమ్మవారా?
Okay, super.
మా వాడు చూడండి, చిన్న చిన్న వాటిని కూడా భలే ఐడెంటిఫై చేసి గీస్తాడనమాట. ఆయన అంట శివుడు అంట. శివుడు వచ్చేసి బ్లూ కలర్లో ఉంటాడని బ్లూ కలర్ వేసిండు. ఇంకా శివుడు అంట కూర్చొని ఉన్నాడంట. కింద పంచకేమో ఎల్లో కలర్ వేసిండు. చిన్న చిన్న వాటిని కూడా భలే ఐడెంటిఫై చేస్తాడనమాట. వాళ్ళకి ఇంకా స్పెషల్ క్లాసులు అయితే ఏం స్టార్ట్ చేయలేదు. డ్రాయింగ్ కోసం ఎవ్రీ ఇయర్ బుక్ అయితే కొంటున్నారు కానీ డ్రాయింగ్ ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు. కానీ వీడే అప్పుడప్పుడు బండల మీద అట్లా ఇట్లా గీస్తుంటాడు. ఇక్కడ కూడా మేము పనులు చేసుకుంటుంటే వాడే ఖాళీగా ఉన్నాడు కదా, ఇంకా ఈ డ్రాయింగ్ వేసుకొని వాడి దగ్గర క్రయాన్స్ ఉంటే కలర్స్ అయితే వేసుకున్నాడు అనమాట. ఇలా ఇది మా వాడి డ్రాయింగ్ అయితే.
బ్యాగ్ తిప్పు, బ్యాగ్ తిప్పు. చెప్పు, ఏదో చెప్పాలనుకుంటున్నావు.
మరి నా ఫ్రెండ్ వేద్దు.
అది కాదు, హాయ్ అనేదో అనబోయినావు ఇందాక, చెప్పు.
హాయ్ ఎవ్రీవన్, నా గోరింటాకు ఎలా ఉంది?
హాయ్ ఎవ్రీవన్నా?
హాయ్ ఎవ్రీవన్, నా గోరింటాకు ఎలా ఉంది ఎవ్రీవన్?
నా అరే అది తొక్క మాకు.
హాయ్ ఎవ్రీవన్, నా నా గోరింటాకు ఎలా ఉంది?
అట్లా చెయ్యకు నువ్వు, ఇంకా పాడైపోయింది. సరే కానీ ఇప్పుడు మీ ఫ్రెండ్ ఎవరు చెప్పు?
వేదు మేఘ. తమ్ముళ్ళు ఎవరున్నారంటే?
తమ్ముళ్ళు అంటే ఎల్కేజీ వాళ్ళ?
అవును. ఎవరున్నారంటే ఒక జున్ను.
జున్నునా?
ఒక జున్ను బేద్ వాళ్ళ తమ్ముడు.
సరిగుండు నువ్వు.
మేఘన్ వాళ్ళ
వాడు ఎల్ వాళ్ళు ఎల్కేజీ వాళ్ళు నీకు తమ్ముళ్ళ? మీ ఫ్రెండ్స్ కాదా?
అవును.
మరి తమ్ముళ్ళు అని చెప్తున్నా?
తమ్ముళ్ళ? అవును, మా తమ్ముళ్ళే.
తమ్ముళ్ళ వాళ్ళు? క్లాస్ తక్కువ ఉంటే తమ్ముడా?
కాదు.
మరి
వాళ్ళు జాబ్ చేస్తున్నారు నాతో పాటు.
నువ్వు జాబ్ చేస్తున్నావా? ఏం జాబ్ చేస్తున్నావు?
చదువుకుంటున్నా, మంచి మార్క్స్ తెచ్చుకుంటున్నా, అన్ని పనులు చేస్తున్నా.
చదువు అది జాబ్ చేయడం అంటారా?
అవును.
సరే, నీకు మంచిగా మార్క్స్ తెచ్చుకుంటున్నా అని చెప్పినావు కదా.
అవును.
మొన్న వేద్దు నీకేం చెప్పిండు? వేద్దు నీకేం చెప్పిండు? ఎగ్జామ్స్లో నువ్వు ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలని చెప్పిండు?
ఎన్ని మార్క్స్ అంటే ట్వంటీ మార్క్స్.
ట్వంటీ మార్క్సా? ఏమని చెప్పిండో క్లారిటీగా చెప్పు.
ట్వంటీ మార్క్స్ అని చెప్పిండు. ట్వంటీ మార్క్స్ తెచ్చుకో, కడుక్కొని వస్తా
అరే మనం అరే మనం ఎగ్జామ్లో ట్వంటీకి ట్వంటీ మార్క్స్ తెచ్చుకోవాలి అని చెప్పిండా?
చెప్పి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిండా? ఎందుకు ట్వంటీనే ట్వంటీ ఫైవ్ తెచ్చుకోకూడదా?
ఆహా,
ఎందుకని?
ఎందుకంటే
పెద్దగా చెప్పు కొంచెం.
ఎందుకంటే నా నా మిస్ వాడికి చెప్పలే, చెప్పకుండా వాడే గుర్తు పెట్టుకొని నాకు చెప్పిండు.
ఆహా, ఎగ్జామ్ ట్వంటీ మార్క్స్కేనా? ఇంకా ఇంకా ఏం చెప్పుకుంటారు మీ ఫ్రెండ్స్ మీరు? మీ ఫ్రెండ్స్ మీరు ఏం చెప్పుకుంటారు?
ఏం చెప్పుకో,
నీతో మంచిగా ఉంటారా, నిన్ను కొడుతుంటారా మీ ఫ్రెండ్స్?
మేఘనొక్కటే నా దగ్గర ఉంటుండు, వేరు వేరే క్లాస్, చాలా దూరం క్లాస్.
అవునా? అయినా మరి నీకు వేద్దు ఎన్నో ఎందుకు చెప్పిండు మనం ట్వంటీ మార్క్స్ తెచ్చుకోవాలిరా ఎగ్జామ్స్ లో అని?
ఎందుకంటే వాడు గుర్తు పెట్టుకొని చెప్పిండు. నేను కడుక్కొని వస్తా.
సరే సరే.
గోనంటాకు
నువ్వు గోరింటాకు పెడతావా? పెట్టు.
అది గోనంట.
Wow super. ఎప్పుడు నేర్చుకున్నావు? ఎప్పుడు? ఇప్పుడే నేర్చుకున్నావా? చాలు చాలు. నువ్వే క్లాస్ చెప్పు. హాయ్ ఎవ్రీవన్ చెప్పు.
Hi baby.
Hi ఏ బేబీ కాదు, హాయ్ ఎవ్రీవన్.
Hi everyone.
ఇట్రా, ఇటు సైడ్కి రా. రావా? బాయ్ చెప్పు మరి.
ఇది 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 ఇదే ఆగు.
గోరింటాకు పెడుతున్నావా?
గోరింటాకు.
మమ్మీకి గోరింటాకు పెడుతున్న కొడుకు. హాయ్ చెప్పు.
హాయ్.
గోరింటాకు ఇలా పెట్టాలి ఫ్రెండ్స్ అని చెప్పు.
గోరింటాకు ఇలా పెట్టాలి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలా కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పెద్దగా చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలా కాదు,
మరి నువ్వు అలానే చెప్తున్నావు. సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రాదా నీకు? లైక్ చేయండి ఫ్రెండ్స్.
నీ నీకు పెట్టడం రాదు, ఇక్కడ పెట్టు.
ఓకే ఓకే లాస్ట్లో ఒకసారి బాయ్ చెప్పు. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్. సబ్స్క్రైబ్ చేయండి.